హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి pappu chekkalu చేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా pappu chekkalu తిన్నప్పుడు కరకరలాడుతూ ఉండాలండి, అప్పుడే దాని రుచి అన్నది బాగా తెలుస్తుంది. మీకు క్రిస్పీగా క్రంచీగా pappu chekkalu కావాలనుకుంటే పిండి విధంగా కలిపి చూడండి, ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. చేయడం కూడా చాలా ఈజీ అండి. పిల్లలకి కూడా సెలవులు కదా, ఇలా pappu chekkalu చేసి స్టోర్ చేశారంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని తింటారు. బయట pappu chekkalu రుచి ఎలా ఉంటుందో అచ్చం ఇంట్లో కూడా అలానే చేసుకోవచ్చు. ఈ pappu chekkalu ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కారంగా ఉన్న పచ్చిమిర్చి వేసుకోండి, chekkalu స్పైసీగా బాగుంటాయి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇలా జీలకర్ర ధనియాలు వేయడం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని బరుకుగా మిక్సీ చేసుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని హాఫ్ కేజీ వరకు బియ్యపిండి వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దాన్ని బట్టి బియ్యపిండి వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీయే తీసుకున్నాను. బయట కొన్న ప్యాకెటే వాడుతున్నానండి. మీ ఇంట్లో రెడీ చేసుకున్న బియ్యపిండి ఉంటే ఆ బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేయడం వల్ల chekkalu చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. కరివేపాకు తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. నానపెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. మీరు పెసరపప్పు వేసుకున్నప్పుడు ఒక గంట ముందే నానపెట్టుకోవాలి. మూడు స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకొని ఒక గంట ముందు నానపెట్టుకున్నాక ఈ టైంలో వేసుకోండి. పెసరపప్పు వేయడం వల్ల కమ్మగా వస్తాయి, chekkalu రుచి కూడా చాలా బాగుంటాయి. పెసరపప్పుతో ఏ రెసిపీస్ చేసినా టేస్ట్ బాగుంటాయండి. ఇలా పెసరపప్పు వేసి ఒక్కసారి చేయండి, నిజంగా చాలా బాగా నచ్చుతాయి. మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ ఇలా కాచింది వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. కాచిన నూనె ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. మీరు ఇలా కలుపుకున్నాక చేత్తో ఒకసారి ప్రెస్ చేసి చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా పిండి ముద్దలా వచ్చిందంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కలుపుకండి, అంటుపోతే కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోండి. వేడి నీళ్ళు కాకుండా ఇలా చల్లనీళ్ళు వేసుకొని అయినా కలుపుకోవచ్చు.
మీకు ఈ pappu chekkalu చేయడానికి త్రీ మెథడ్స్లో చేసి చూపిస్తానండి. మీరు ఏ మెథడ్లో చేసినా కూడా ఈ pappu chekkalu ఈజీగా చేసేస్తారు. నాకైతే ఇవి చేయడానికి ఒక గంట అయితే సరిపోయిందండి. చేయడం అయితే ఏదో పెద్ద కష్టం అనుకుంటారు, వీడియో చూసాక మీకే అర్థమవుతుంది. ఒక్కసారి ఇంట్లో కూడా ట్రై చేయండి, ఇంత ఈజీ అని మీరు అనుకుంటారు. ఇలా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇలా కలుపుకున్నప్పుడే కొంచెం పిండి తిని చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మరీ సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి pappu chekkalu చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. chekkalu చేసుకునే ముందు ఇలా చిన్నగా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు బాల్స్ ఏ సైజులో చేసుకుంటారో ఆ సైజ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఇలా టెన్ టెన్ చేసుకొని మిగిలిన పిండి అంతా క్లాత్తో కవర్ చేసుకోవాలి. తడి క్లాత్తో కవర్ చేసుకుంటే పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. మీకు chekkalu చేసుకున్నప్పుడు త్రీ మెథడ్స్లో చేసి చూపిస్తానని చెప్పాను కదండి. ఇది first method. Oil packet cover ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకున్న బాల్ మిడిల్లో పెట్టుకున్నాక ఒక కప్తో ప్రెస్ చేసుకోండి. చూసారు కదా, చెక్క కింద ఈజీగా వచ్చేసింది. ఇలా ఒక మెథడ్లో చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ మెథడ్ వచ్చేసి చెక్కల పీట ఉంటుంది కదండి, ఇలా చెక్కల పీట తీసుకొని శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ముందుగా తీసుకున్న ఆయిల్ ప్యాకెట్ కవర్ మిడిల్లో పెట్టుకోండి, అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు బాల్ కింద చేసుకొని ఇలా పెట్టుకున్నాక ప్రెస్ చేసుకోవడమే. చూసారు కదా, చెక్కల పీట మీద ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేని వాళ్ళు మాత్రం ఆయిల్ ప్యాకెట్ కవర్ మీద పెట్టుకొని చేయండి, అలాగా కూడా బాగుంటుంది. ఇప్పుడు థర్డ్ మెథడ్లో చేసుకోవాలనుకుంటే ఇలాంటి ఒక బటర్ పేపర్ తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. రెడీ చేసుకున్న బాల్స్ పెట్టుకోండి. పక్క పక్కన కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. ఇలా వన్ సైడ్ పేపర్ కవర్ చేసుకొని కప్పుతో ప్రెస్ చేస్తే చూసారు కదా, చెక్క షేప్ వస్తుంది. చెక్కల పీట లేని వాళ్ళు ఈ టూ మెథడ్స్లో ఎలా చేసుకున్నా కూడా ఈజీగా వస్తాయి. ఇలానే చెక్కలన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు chekkalu ఫ్రై చేసుకోవడానికి ఇలా డీప్ ఫ్రై ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాకే అప్పుడు ఒక్కొక్కటి వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలి. chekkalu పలుచగా ఉంటాయి కదండి, తొందరగా ఫ్రై అయిపోతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. ఒక పక్క నుండి వేసుకుంటుండండి, ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఒక పక్క నుండి తీసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగానే అన్ని chekkalu వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, కరకరలాడే pappu chekkalu రెడీ అయిపోయాయి. ఇలా చేసి ఇలా ప్లేట్లో పెట్టండి, మొత్తం అన్నీ లాగించేస్తారు. చూసారు కదా, పలుచగా ఉన్నాయి, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఎక్కువ శ్రమ పడకుండా ఇలా చేసుకొని స్టోర్ చేయండి. ఎప్పుడైనా స్నాక్లా తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా pappu chekkalu. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.